హలో, మీరు మిడిల్ క్లాసా? అయితే ఈ వీడియో చూడండి. మీకు పెళ్ళి ఇద్దరు పిల్లలు ఉన్నారా? అయితే ఈ వీడియో చూడండి. బ్రో, నువ్వు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా? మరి ఖచ్చితంగా ఈ వీడియో చూడాలి బ్రో. చూసిన తర్వాతే పెళ్లి చేసుకోవాలా వద్దా అనేది డిసైడ్ అవుతావు. సో ప్రతి మిడిల్ క్లాస్ వాళ్ళు, ఫ్యామిలీ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు, ప్రేమ ఉన్న వాళ్ళు, పెళ్లి చేసుకోవాలనుకునే వాళ్ళు ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూసిన తర్వాత మీ జీవితం ఏంటనేది మీకు మీ కళ్ళ ముందు కనబడిపోతుంది. సో డెఫినెట్గా వీడియో మొత్తం చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. సో మీరు నేను మీ king Satish. So విషయంలోకి వచ్చేస్తే, రమేష్ అని నా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు. తను చాలా కష్టపడి చదువుకుని జాబ్ సంపాదించి, జాబ్ వచ్చిన తర్వాత ఏముంది, అబ్బా నెలకు 30,000 30,000 32,000 జీతాలు వస్తున్నాయి. బ్యాచులర్గా ఉన్నప్పుడు ఏముంది, మహా అయితే 4-5 వేలు హాస్టల్ ఖర్చు, ఆడు సినిమాలకి అది వెళ్తే ఇంకో 2-3 వేలు ఖర్చు, నెలకి 20,000 మిగిలిపోతున్నాయి కదా, ఇంకా పెళ్లి చేసేసుకుందాం మనం తోపు అనుకుంటారు. ఇంట్లో వాళ్ళు కూడా ఆ జాబ్ వచ్చింది కదా ఇంకేంటారు హ్యాపీగా పెళ్లి చేసుకుంటారు. ఈ మాటలన్నీ విని అంత నిజం అనుకుని పెళ్లి చేసుకుంటే మంచి వైఫ్ వస్తుంది, లైఫ్ బాగుండిద్ది అనుకుని పెళ్లి చేసుకుంటారు. సో అలా పెళ్లి చేసుకున్న నా ఫ్రెండ్ రమేష్కి ప్రజెంట్ పెళ్ళి అయ్యి దాదాపు ఒక 10-11 సంవత్సరాలు అయింది. సో తనకు ఇప్పుడు వస్తున్న జీతం 32,000. సో ఇప్పుడు ఈ స్టోరీ ఎందుకు చెప్తున్నానంటే మీలో చాలా మందికి ఇది కనెక్ట్ అయింది, అందుకని ఖచ్చితంగా ఈ స్టోరీ చూడండి. సో ఈ 32,000 జీతం అంటే ఒకప్పుడు హ్యాపీ లైఫ్ ఏమో, బట్ ఇప్పుడు ఈ 20,000 30,000 జీతాలతో బతకడం అంటే తలకు మించిన భారం. ఎందుకో ఎగ్జాంపుల్తో సహా చెప్తాను. తనకు వస్తున్న 32,000లో 8,000 రెంట్కి పోతుంది. 8,000 రెంట్కి పోతే 1,500 పవర్ బిల్లు, వాటర్ బిల్లు ఉంటాయి కదా, వాటికి పోతుంది. ఒక 600 రూపాయలు ఇంట్లో వైఫ్ ఉండిద్ది, తనకి ఇద్దరికి రీఛార్జ్ చేయాలి కదా, మినిమం 300 రూపాయలు తీసుకున్నా కూడా నెలకు 600 రూపాయలు రీఛార్జ్కి పోతుంది. స్కూల్ ఫీజు, ఇద్దరు పిల్లలు, ఒకళ్ళు 6th ఒకళ్ళు 2nd, average నెలకి ఇద్దరికి కలిపి 6,000 వేసుకున్నా కూడా నెలకు 6,000 పోతుంది. ఇంట్లో అమ్మ ఉంది, కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉంటాయి, బీపీ, షుగరు, దగ్గు ఇవన్నీ కామన్ కదా, ఎంత తక్కువ వేసుకున్నా మెడిసిన్ ఖర్చు ఒక 2,000 పోతుంది. ఇంకా గ్యాస్కి, వంట సామాన్లకి, బియ్యానికి ఇవన్నిటికీ కలిపి ఇంకొక 6,000 పోతుంది. మరి బైక్ ఉండిద్ది, ఆఫీస్కి వెళ్ళాలంటే బైక్లో వెళ్ళాలి, లేదంటే బస్సులో వెళ్ళాలి, ఎటు చూసుకున్నా కూడా 1,500 నుంచి 2,000 అటు పోతుంది. ఇంకా ఎంతో కొంత సేవింగ్స్ చేసుకోవాలి, ఏదైనా అవసరాలు వస్తాయి కదా, ఏదైనా ఫంక్షన్లు వస్తాయి కదా, దాచుకుంటే బెటర్ అని చెప్పి ఏదో చీటీ కట్టుకుంటారు కదా ప్రతి మిడిల్ క్లాస్ వాళ్ళు, దానికి ఒక 5,000 పోతుంది. దాదాపు 31,100 రూపాయలు ఇక్కడే పోతుంది. ఇంకా 900 మిగులుతున్నాయి. ఈ 900లో ఇంకా పిల్లలకి చాక్లెట్లని, బిస్కెట్లని, కూల్ డ్రింక్స్ అని, లేదంటే ఎప్పుడైనా సినిమాకి వెళ్ళాలనిపిస్తుంది, బట్ ఈ 900 అయితే వెళ్ళలేరులే. సో ఎన్ని కోరికలు చంపుకుంటూ బతుకుతూ జస్ట్ రెంట్కి, తినడానికి, ఉండడానికి, స్కూల్కి చూసుకుంటేనే 31,100 రూపాయలు అవుతుంది. ఇది యావరేజ్ జస్ట్ ఒక నార్మల్, అంటే ఎలా చెప్పాలి మీకు, ఒక మాస్ ఏరియాలో నివసించే వాళ్ళ గురించే నేను చెప్తున్నాను. అది హైదరాబాద్ లాంటి సిటీస్లో ఒక మాస్ ఏరియాలో. అది ఎందుకంటే 31,000 మనకు ఊర్లలో అంటే వస్తే బ్రహ్మాండంగా బతకవచ్చు, బట్ అక్కడ అంత వచ్చి ఇన్కమ్ అయితే లేదు. సో ఎవరైనా సరే బతుకు తెరువు కోసం ఒక హైదరాబాద్ లేదంటే బెంగళూరు లాంటి సిటీస్కి వస్తారు. ఇది జస్ట్ హైదరాబాద్లో ఒక మాస్ ఏరియా గురించి నేను చెప్తాను. అదే కొంచెం మంచి ఏరియా, ఒక క్లాస్ ఏరియాలోకి వెళ్తే ఈ ఖర్చు డబుల్ అవుద్ది, అంటే 50,000 నుంచి 60,000 రూపాయలు అవుద్ది. సో ఈ 31,000 జీతంతో వీడు ఏదో రకంగా సాగదీస్తున్నాడు, బతుకు బండిని సాగదీస్తున్నాడు. కాకపోతే ఇక్కడ సమస్య ఎక్కడ వస్తుందంటే, అన్నీ కరెక్ట్ టైంకి వచ్చి కరెక్ట్ టైంలో జరిగినప్పుడు ఏదో బండి నడిచిపోద్ది. కానీ జీవితం అన్నాక ఖచ్చితంగా కొన్ని తేడాలు వస్తాయి. ఆ తేడాలు వచ్చినప్పుడు బండి ఎలాగా పడిపోద్ది అనేది మీకు ఈ వీడియోలో వివరించాలనుకున్నాను. నా కళ్ళతో చూసి చెప్తున్నాను నేను, ఇది కల్పితం కాదు. 9వ తారీఖు పాప బర్త్డే. నాన్న 9వ తారీఖు నా బర్త్డే నాన్న, కొత్త బట్టలు కొను నాన్న, కేకు పెద్దది తీసుకురా నాన్న, డెకరేషన్ చేయి నాన్న, అందరినీ పిలుద్దాం, బాగా చేద్దాం అని అడుగుతుంది. ఆ పాప వయసు ఎంత? 6 సంవత్సరాలు, 2వ తరగతి చదువు. తన కోరికలు తనకుంటే కదా, చుట్టుపక్కల వాళ్ళ పిల్లల బర్త్డేలకు వెళ్తుంది, నేను ఇలా చేసుకోవాలనుకుంటుంది. సో ఎంత తక్కువలో చేద్దాం అనుకున్నా డ్రెస్కే 2,000 3,000 అయిపోతుంది చిన్నపిల్లలకి. కేకు డెకరేషన్ ఇంకొక 2-3 వేలు, అంటే ఒక 5,000 నుంచి 6,000 కావాలి. కాదని అనలేడు, బట్ ఇతనికి మిగులుతుంది ఆ 900 కూడా మిగలదు, అది కూడా ఏదో చిల్లర ఖర్చుకి వెళ్ళిపోద్ది. సో సరే అమ్మా చేస్తానమ్మా, 2 నెలల నుంచి అడుగుతుంది, మరి ఏం చేస్తాడు, చేస్తానమ్మా అని చెప్పాడు. 5వ తారీఖు వచ్చింది, సారీ 3వ తారీఖు 4వ తారీఖు వచ్చింది. నానా డ్రెస్ నానా డ్రెస్, అమ్మ నాకు 5వ తారీఖు జీతం వస్తుంది, మనం 6వ తారీఖు 7వ తారీఖు వెళ్ళి డ్రెస్ కొనుక్కుందాము అని చెప్పాడు. 5వ తారీఖు ఎప్పుడు వచ్చిందా అని వెయిట్ చేసింది. 5వ తారీఖు నైట్ ఇంటికి రాగానే నానా డ్రెస్ నానా డ్రెస్ అంటాం. వాళ్ళ బాస్ జీతం ఇవ్వలేదు, ఇంకా రాలేదమ్మా రేపు వస్తుంది రేపు కొంటా అని చెప్పాడు. మళ్ళీ 6వ తారీఖు వచ్చింది. మళ్ళీ 6వ తారీఖు నానా డ్రెస్ నానా డ్రెస్ అంటే జీతం ఇవ్వలేదు. ఏం చెప్పాలో తెలియట్లా. 7వ తారీఖు ఇంటికి వెళ్ళడానికి కూడా భయం వేస్తుంది. వాళ్ళ భార్యకు ఫోన్ చేశాడు, పాప పడుకున్నాక చెప్పవే వస్తాను, అది రాగానే అలా అడుగుతుంటే దానికి ఏం చెప్పాలో, ఏం పర్లేదు రండి నేను చెప్తానులే అని చెప్పి ఆ పాపని తిట్టి కొట్టింది. నాన్న రాగానే సతాయించకు, బుర్ర తినకు, నాన్న కొంటా అని చెప్పాడు కదా, కొంటాడు, ఎందుకు అన్నిసార్లు అడుగుతున్నావు అని వాళ్ళమ్మ ఏడుస్తూ పాప పడుకుంది. 7వ తారీఖు పొద్దున్నే మళ్ళీ జాబ్కి వెళ్తుంటే ఇంటి ఓనర్ రెంట్ అడుగుతున్నాడు. ఏంటమ్మా ప్రతిసారి లేట్ అయినా, 1వ తారీఖు ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పాం కదా, ప్రతిసారి 10వ తారీఖు వస్తే కానీ ఇవ్వవు, ఈసారి మాకు అవసరాలు ఉన్నాయి, ఖర్చులు ఉన్నాయి అని వాళ్ళ టెన్షన్. సరే ఆఫీస్కి వచ్చి ఈ రోజైనా జీతం ఇస్తారనుకుంటే ఈ రోజు కూడా జీతం ఇవ్వకపోవడానికి వాళ్ళకి 100 కారణాలు ఉండొచ్చు, వాళ్ళ అవసరాలు, వాళ్ళ అప్పులు, వాళ్ళ ఈఎంఐలు, వాళ్ళ టెన్షన్లు ఏదైనా ఉండొచ్చు. బట్ అలా అని చెప్పి నా రెంటోడు ఆగడు, మా పాప ఆగదు, ఆ మెడిసిన్ ఖర్చు ఆగదు. సరే ఏదో రకంగా 8వ తారీఖు కూడా వస్తుంది, పాపకి డ్రెస్ తీయట్లేదు. సరే తెలిసిన వాళ్ళందరికీ ఫోన్ చేశాడు. ఎవరిని అడిగినా అరే మామ మాకు కూడా ఇలాగే ఉందిరా, మాకు కూడా కష్టంగా ఉందిరా, 500 1000 అంటే అడ్జస్ట్ చేస్తాం కానీ 5-6 వేలు అంటే కష్టం రా అన్నట్టే మాట్లాడారు. సరే అట్లీస్ట్ 9వ తారీఖు మార్నింగ్ అయినా సరే జీతం ఇస్తారేమో, హాఫ్ డే లీవ్ పెట్టేసి వెళ్ళి పాపకి వేసుకొని ఈవినింగ్ అయినా సెలబ్రేట్ చేద్దాం అనే ఐడియాతో ఆఫీస్కి వచ్చాడు. ఆఫీస్కి వెళ్దాం అని అనుకున్నాడు 8వ తారీఖు నైట్. అనుకునేసరికి నైట్ అమ్మ బాగా దగ్గుతుంది 8వ తారీఖు నైట్.
పెద్దోడా నా వల్ల కావట్లేదురా, మందులు అయిపోయినట్టున్నాయి, దగ్గు తగ్గలేకపోతున్నాను, ఆ రేపు తీసుకెళ్ళి టెస్టులు చేయించరా అని అమ్మ చెప్తుంది. భార్యకు అన్నీ తెలుసు కూడా ఏం చేయాలో అర్థం కావట్లేదు, అడగాలొద్దా అర్థం కావట్లేదు. ఏమండి 11వ తారీఖు పాప రిజల్ట్స్ వస్తాయి, ఫైనల్ ఫీజు కట్టాలి, అది కడితేనే వాళ్ళు ఆ పేపర్స్ ఇస్తారు, మరి ఏమన్నా అరేంజ్ అవుతుందా, జీతంలో ఏమన్నా మిగులుతాయా అని అడుగుతుంది. ఇవన్నీ తలుచుకుని నిద్రపోదామని అలా పడుకున్నాడు. తన మైండ్లో రన్ అవుతుంది, నానా టెస్ట్ నానా, నానా టెస్ట్ నానా, నానా టెస్ట్ నానా. పాప పెద్దోడా దగ్గు వస్తుందిరా, మందులురా అని అమ్మ. ఏమండి ఫీజు కట్టాలండి అని వైఫ్. మైండ్లో ఇదే రన్ అవుతుంది, నిద్ర రావట్లా, ఏం చేయాలో అర్థం కావట్లా, ఎవరో చెప్పుకోవాలో తెలియట్లా. మార్నింగ్ ఇంకా తప్పక ఏదోలా రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళాడు. ఈరోజు ఇంకా షాకింగ్ న్యూస్ ఏంటంటే వాళ్ళ బాస్ అసలు ఆఫీస్కి కూడా రాలేదు, జీతం ఇవ్వడం సంగతి తర్వాత విషయం, ఆయనకి ఏదో పని ఉందని టూర్ వెళ్ళాడు, 2-3 డేస్ రాడని తెలిసింది. ఏం చేయాలో అర్థం కాల. ఇంటికి వెళ్తే పాపకి ఎలా ముఖం చూపించాలో తెలియట్లా, అమ్మ దగ్గుతుంది, దగ్గు ఎలా ఆపాలో తెలియట్లా. సరే అని చెప్పి ఇంకా తనకి వర్క్ చేయడం తన వల్ల కాక పర్మిషన్ తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాడు. ఏం చేయాలా ఏం చేయాలా అని ఆలోచిస్తున్నాడు. సరే కట్టిన చీటీ ఉంది కదా, అది పాడేసి చేయొచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. మిడిల్ క్లాస్ కదండి, ఇంతకుముందు మెడిసిన్ ఖర్చులకి వేరే వాటికి పాడేశారు. సో అక్కడ ఆప్షన్ లేదు. సో ఇలా ఆలోచన ఉంటుండగా ఒక చుట్టం వచ్చాడు. ఆడొచ్చి వారం రోజుల్లో నీ కూతురు పెళ్ళి, అంటే వరుస కూతురు అయింది, నీ కూతురు పెళ్ళి, నువ్వు దగ్గరుండి పెళ్లి చేయాలి, అన్నీ చూసుకోవాలి అని చెప్పేసి అతను చెప్తున్నాడు. ఆ పిల్ల కూడా బాబాయ్ బాబాయ్ దగ్గర ఉండాలి బాబాయ్, 2-3 రోజులు నువ్వు ఉండాలి బాబాయ్, నాకు ఏం గిఫ్ట్ ఇస్తున్నావు బాబాయ్, కాస్ట్లీ గిఫ్ట్ కొని బాబాయ్ అని చెప్పేసి ఆ చనువు కొద్దీ తను అడుగుతుంది. పాపకి బర్త్డేకి డ్రెస్ కొనడానికే డబ్బు లేనోడు పెళ్లి కూతురికి గిఫ్ట్ ఏం కొంటాడు? ఏం చేయాలో అర్థం కావట్లేదు. అంటే టెన్షన్లో ఇంకో టెన్షన్. సో సరే ప్రజెంట్ అయితే బర్త్డే ఇంపార్టెంట్ కదా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటే ఇలా చూడంగానే వాళ్ళ ఆవిడ పెట్టుకున్న, వాళ్ళ భార్య పెట్టుకున్న కమ్మలు కనపడ్డాయి. అవేమీ తులాలు ఉండవు, గట్టిగా 2-3 గ్రాములు ఉంటాయి. సో అడిగితే ఏమనుకుంటుందో అని భయం, బట్ అడగకపోతే ఆప్షన్ లేదు. సో అడిగాడు. తను ఒక చూపు చూసింది అడగంగానే, అంటే ఇంకింతేనారా నువ్వు, ఇంతే ఇదేనారా నీ బతుకు అన్నట్టు మనం చెప్పలేము, అది ఎక్స్ప్రెస్ చేయలేము. అట్లా చూపు చూసింది. కానీ ఇస్తారు భార్యలు, మొగుడు కష్టాల్లో ఉన్నాడు, భర్త కష్టాల్లో ఉన్నాడు, వాళ్ళు ఎంతకైనా చేస్తారు కాబట్టి ఎమ్మటే తీసి ఇచ్చేసి అవి తీసుకెళ్ళి అమ్మేసి ఫైనల్గా పాపకి డ్రెస్ కొని కేక్ కొని ఏదో నైట్ బిర్యానీ తెచ్చుకుని ఉన్నంతలో ఏదో సింపుల్గా చేసుకున్నారు. ఇంకా మిగిలిన డబ్బులతో వాళ్ళ అమ్మకి ట్రీట్మెంట్ చేపించి మందులు కొని మళ్ళీ అన్నీ చేసుకున్నారు. మళ్ళీ అన్నీ చేసిన తర్వాత వారం రోజుల్లో పెళ్ళి, మళ్ళీ గిఫ్ట్ కొనాలి, పెళ్ళికి వెళ్ళాలంటే ట్రావెలింగ్ ఛార్జ్, మళ్ళీ వీళ్ళు కొత్త బట్టలు కొనుక్కోవాలి, మళ్ళీ డబ్బులు కావాలి. సో మళ్ళీ ఏం చేయాలి అని ఆలోచిస్తుంటే ఎవరినైనా అప్పు పుట్టదు. మిడిల్ క్లాస్ బతుకులు అంతే. మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు అందరూ కూడా మావాడు మావాడు, మా అన్నయ్య, మా బావ అని మన చుట్టూ ఉంటారు. మనకి దగ్గర రూపాయి లేదు, కొంచెం కష్టాలు ఉన్నామని తెలిస్తే కిలోమీటర్ దూరంలో పెడతారు. 100 సార్లు ఫోన్ చేసినా కూడా ఎవడేస్తారు. సో తప్పనిసరి పరిస్థితుల్లో ఇంకేంటి అన్న ఆప్షన్ చూసుకుంటే మొబైల్ ఓపెన్ చేశాడు. ఏదో చూస్తుంటే ఒక యాడ్ వచ్చింది, మొబైల్ యాప్లో లోను 50,000 లోన్ కావాలంటే అది గంటలో ఇచ్చేస్తాను అన్నట్టుగా మెసేజ్ వచ్చింది. సో తప్పనిసరి పరిస్థితి, సరే తీసుకోవాలి, తీసుకున్నాడు, లోన్ తీసుకున్నాడు, హ్యాపీగా షాపింగ్ చేసుకున్నారు, పెళ్లి కూతురు గిఫ్ట్ కొన్నాడు. సో మళ్ళీ లైఫ్ మంచిగా జరుగుతుంది. బట్ మంత్ ఎండ్ వచ్చింది, మళ్ళీ లోన్ ఈఎంఐ కట్టాలి, స్కూల్ ఫీజు పెండింగ్ ఉండిపోయింది అక్కడ, మీకు అది గుర్తుందో లేదో, అది కట్టాలి. వీడికి వస్తున్న జీతంలో మిగులుతుంది 900. ఆ 900 కూడా ఆ పిల్లకి కనీసం చాక్లెట్లు బిస్కెట్లు కొనకపోతేనే మిగులుతుంది. సో ఇప్పుడు ఏం చేస్తాడు? సో ఈ లోన్లు కట్టకపోతే వడ్డీల మీద వడ్డీలు పెరుగుతాయి, బయట అప్పులు తెచ్చి ఇంట్రెస్ట్ తెచ్చినా వడ్డీల మీద వడ్డీలు. మన జీతాలు మాత్రం మనం తలకేసి కింద నుంచి తలకిందులుగా తప్ప చేసినా 30,000 దగ్గర 20,000 దగ్గర వస్తుంది. సో ఏంట్రా బా దేవుడా, నా బతికేంట్రా, నన్ను ఈ బాధల నుంచి ఈ అప్పుల్లోంచి బయట పడేస్తావా, నాకు విముక్తి కలిగిస్తావా, లేకపోతే శాశ్వతంగా ఈ బంధాల నుంచే నన్ను, అదే మ్యాటరు. సో అర్థమైంది అనుకుంటా. వయసు అయిపోయి ఖాళీగా ఉన్న పెద్దలు చెప్తానే ఉంటారు, పెళ్లి చేసుకోరా, వయసు వచ్చింది, 30 ఏళ్ళు జీతం వస్తుంది కదా నీకేంటి అని చెప్పేసి. వన్స్ ఈ పెళ్లి అనే బంధంలోకి ఎంటర్ అయిన తర్వాత, ఈ మాట నేను వాడకూడదు కానీ వాడతా మీడియాలో, దూళ్ళ తీరిపోద్ది. ఒకటికి 10 సార్లు ఆలోచించుకో. ఇన్ని రోజులు ఒకటి కింద 20,000కి 30,000కి ఆ స్విగ్గీలు జొమాటోలు అవి ఇవి అనుకుంటూ తిరుగుతారు. లైఫ్ మీద ఫోకస్ చేయండి, గట్టిగా కష్టపడండి. ఒక్క 4-5 ఏళ్ళు లేట్ అయినా పర్లా పెళ్ళికి, కానీ టైంకి పెళ్లి చేసుకుని పాప బర్త్డే అయినా ఇంకేదో వచ్చి అది ఒక డ్రెస్ అడిగితే కొనలేని పరిస్థితులు, ఆ బాధ ఎలా ఉండిద్దో అది ఫేస్ చేసినోడికి తెలిసిద్ది. కాబట్టి చెప్తున్నాను, ఒకటికి 10 సార్లు ఆలోచించండి. సో ఒకటికి 10 సార్లు ఆలోచించండి. నీ దగ్గర డబ్బు ఉన్నప్పుడే నీకు వాల్యూ, నీ దగ్గర డబ్బు ఉంటేనే నీకు చుట్టాలు ఉంటారు, నీ దగ్గర డబ్బు ఉంటేనే నీకు ఫ్రెండ్స్ ఉంటారు, నీ దగ్గర డబ్బు ఉంటేనే నీకు వాల్యూ ఉంటుంది, గౌరవం ఉంటుంది, మర్యాద ఉంటుంది. లేకపోతే అందరు కూడా ఒక కుక్కని చూసినట్టు చూస్తారు. కాబట్టి ఒకటికి 10 సార్లు ఆలోచించండి, ముందడిగేయండి. అందరి జీవితాలు బాగుండాలి, బాగుంటాయి. Thank you for watching.